చెప్పాలా?
ఆ, చెప్పు నీ పేరు.
నా పేరు జన్ను నూతన్ బాబు, దేశాయిపేట గ్రామం. మాకు వారసత్వంగా సంబంధించిన భూమి సర్వే నెంబర్ మూడు వందల రెండు.
కనబడుతుంది.
రికార్డు ప్రకారం ఎకరం తొమ్మిది గుంటలు ఉంటుంది. ఆఫ్ the record రెండు ఎకరాల చిల్లర ఉంటుంది. ఇట్టి భూమి పేరు జన్ను కొమరయ్య అలియాస్ పెద్ద కొమరయ్య పేరు మీద ఉంటుంది. ఇది మా ముత్తాత పేరు మీద ఉంటుంది. మా తండ్రి గారు రీసెంట్గా మూడు నెలల క్రితం చనిపోయినారు. గత సంవత్సరం కాడ నుంచి వెళ్ళి కూడా ఈ భూమి నష్టపరిహారం గురించి అని చెప్పేసి గత ఆరు సంవత్సరాల కిందనే ముఖ్యమంత్రి గారికి మరియు సీసీఎల్లో కానీ అన్ని దిక్కులో కూడా మాకు కాంపన్సేషన్ కావాలని చెప్పేసి ఫైల్ పెట్టడం జరిగింది. ఈ ఫైల్ కలెక్టర్ దృష్టిలో కూడా ఉంది. అయితే గతంలో నా ఆరు నెలల క్రితంలో ఇక్కడ ఎఫ్టీఎల్లో నిర్మాణం చేస్తున్నారని చెప్పేసి కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఎదురుగున్న బిల్డింగు దాని గురించి ఫిర్యాదు చేస్తే నోటీసులు ఇస్తున్నామని చెప్పి తెలిపినారు. సార్, ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి ఒక ఆరు నెలలు ఎండనక వాననక చలనక తిరగడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మున్సిపల్ మీద చెప్తున్నారు. మున్సిపల్ అధికార అధికారులేమో రెవెన్యూ అధికారులకు సంబంధించింది ఇది, మా దగ్గరికి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రావద్దని చెప్పేసి మున్సిపల్ అధికారులు చెప్పడం జరిగింది. మొన్న రెండు వారాల క్రితం కూడా గ్రీవెన్స్లోకి వెళ్ళి ఫిర్యాదు చేస్తే, సార్ ఎఫ్టీఎల్లో మాకు కాంపన్సేషన్ రాలేదు, మాకు ఉపాధి లేదు అని చెప్పి కలెక్టర్ గారికి నమస్కారం మేడం, మీ మిమ్మల్ని కూడా రెండు వారాల క్రితం కలిసి చెప్పడం విన్నవించడం జరిగింది. మేడం మాకు ఎలాంటి ఉపాధి ఉపాధి లేదని మీరు చూస్తారని చెప్పి అన్నారు. మరి ఇట్లా అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని చెప్పేసి మొన్న మా నాన్నగారు చనిపోతే మేము బయట తిరగడం లేదు. ఇంత లోపలనే మళ్ళీ ఇగో వెనక కనిపించే ఇండ్లు కూడా కట్టిండ్లు. మాకు ఎలాంటి కాంపన్సేషన్ రాలేదు. వేరే వా మా పాలి వాళ్ళు మా భూమి మా భూమి వాళ్ళ భూమి అని చెప్పేసి మోసపూరితంగా రిజిస్ట్రేషన్ చేసిండ్లు. కాబట్టి ఈ విషయాల మీద చర్యలు తీసుకోమని ఎన్నిసార్లు విన్నవించినా గతంలో ఫైళ్ళు కూడా చూడండి, నేను నిజమా చెప్తున్నాను అబద్ధం చెప్తున్నానని చెప్పేసి రెవెన్యూ రికార్డులో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ కానీ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ కానీ ఏ రికార్డులోనైనా కూడా ఇది ఎఫ్టీఎల్ లైన్లోకి ప్రభుత్వం గవర్నమెంటు గవర్నమెంటు ప్రభు పట్టా భూమిని ఎఫ్టీఎల్ పరిధిలోకి తీసుకున్నామని చెప్పేసి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మరి మాకు ఎలాంటి జీవనోపాధి లేదు కాబట్టి మాకు ఉపాధి చూపించండి, నష్టపరిహారం ఇవ్వమని చెప్పేసి కలెక్టర్ గారైనా మీ వద్దకు మేము ప్రతిసారి వస్తున్నాము, మిమ్మల్ని వేడుకుంటున్నాము. కానీ ఇక్కడనేమో మాకు నష్టం చేస్తున్నారు.
ఇప్పుడు తిరిగి ఏం చేసినావు ఏం చేసినావు నువ్వు తిరిగి?
దయచేసి ఇప్పుడు అధికారులు పట్టించుకోకుండా కలెక్టర్దే పూర్తి బాధ్యత అని చెప్పేసి నాకు ఇరిగేషన్ అధికారులు, మున్సిపల్ అధికారులు అందరు చెప్పిండ్రు గ్రీవెన్స్లోనే. మరి నేను నాకు ఎజు ఏం చేయలేని పరిస్థితిలో నేను పోలీస్ స్టేషన్ నిన్న వెళ్ళి తమరిపై ఆర్డీఓ గారిపై ఫిర్యాదు చేయడం జరిగింది. మరి మీ ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ మీద ప్రావీణ్య గారిపై మరియు ఆర్డీఓ వాసుచంద్ర గారిపై, మున్సిపల్ కమిషనర్ రాధికా గుప్తా గారు ఉన్నారు మొన్న ఇన్ఛార్జిగా, మరి వాళ్ళ పేరు ఆ పేరు మీద, మరియు డిప్యూటీ కమిషనర్ కాశీబుగ్గ సర్కిల్ మరియు ఆ అధికారి మీద అనిల్ కుమార్ గారి మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఎవరికి?
గతంలో ఇచ్చిన కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. మరి వాళ్ళే మీరే బాధ్యత అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు మేడం. నేను ఏం చేయాలో దిక్కు తెలియని పరిస్థితుల్లో నేను ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.
ఓకే, చాలు.
ఇప్పటికైనా నాకు న్యాయం చేస్తారని చెప్పేసి మా పరిస్థితి మా అమ్మ తల్లి గారిని చూడండి.